కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆస్పరి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నిర్వహించిన సూపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆలూరు టీడీపీ మాజీ ఇంచార్జ్ వైకుంఠం శివప్రసాద్, వైకుంఠం జ్యోతి మరియు రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి కప్పట్రాళ్ళ బొజ్జమ్మకు ఆస్పరి మండల నాయకులు ఘన స్వాగతం పలికి కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు అయిన వృద్ధాప్య, వితంతు, వికలాంగుల పెన్షన్లు పెంపు, తల్లికి వందనం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అన్నదాత సుఖీభవ పథకాలను వివరిస్తూ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు, రాయలసీమ తలమానికమైన కర్నూలు ఓర్వకల్లు పారిశ్రామిక వాడనందు పరిశ్రమల ఏర్పాటు, అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ చంద్రబాబు స్వర్ణాంధ్ర నవ నిర్మాణానికి తమ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరడమైంది. ఈ కార్యక్రమంలో ఆస్పరి మండల కన్వీనర్ పరమారెడ్డి, మాజీ మండల కన్వీనర్ బిలీకల్ వెంకటేష్, దేవనకొండ మాజీ ఎంపీపీ కప్పట్రాళ్ల రామచంద్ర నాయుడు, ఆస్పరి మాజీ ఎంపీపీ ములుగుందం నర్సిరెడ్డి, వివిధ గ్రామాల టీడీపీ కుటుంబ సభ్యులు, నందమూరి అభిమానులు, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
Thank you C M sir. Thank you C M sir అనండి. Thank you C M sir.
మీరు?